ఇచ్చో, ఇచ్చో అని పాడుతుంది. ఈ అమ్మాయి వచ్చింది, ఏంటి బామ్మగారు అలా పాడితే మన అబ్బాయి నిద్రపోతారా? I am sing a song అన్నది. ఏంటి నువ్వు కూడా పాడతావంటే, నేను ఫారెన్ టైప్లో పాట పాడతాను అన్నది. పిల్లాడు నిద్రపోతున్నాడు, ఉయ్యాల పట్టుకుని, "You guy, you don't cry, I am sing a song, you don't sleeping" అన్నది. అంతే, వీడు దడ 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 వణుకుతాడు ఉయ్యాలో, దీని దెబ్బ భూకంపం వచ్చిందని చెప్పి. అప్పుడు పాడుతాంది పాట, ఉయ్యాల ఉయ్యాల ఒకసారి పట్టుకొని, "Open the dog say Joe, Joe, open the dog say Joe, Joe, open the dog say Joe, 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 Joe" అన్నది. అంతే, ఆ పిల్లోడు నిలకపోయిండు. ఇంట్లో పిల్లడే అరుపులు లేదు కాబట్టి చాలా హుషారుగా తిరుగుతుంది, కూని రాగాలు తీసుకుంటూ అమ్మాయి. వాళ్ళ మొగుడు 4:30కు ఆఫీసు నుంచి ఇంటికి వచ్చాడు. హాయ్ డార్లింగ్, ఏం చేస్తున్నావు? I am sing a song. ఏంటి నువ్వు పాట పాడావా? అవును. ఎలా పాడావంటే మళ్ళీ పాట ఎత్తుకుంది, "Open the dog say Joe, Joe, open the dog say Joe, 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 Joe" అన్నది. అంతే. వాళ్ళ మొగుడు గడ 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 వణుకుతాడు వాకిలి పోయి, ఓయమ్మ ఎంత జరిగింది అని. సరే నా పరిస్థితి ఇలా ఉంటే పిల్లల్లో ఉయ్యాల్లో పిల్లోడు ఉన్నాడా లేడా అని పోయి చూసిండు. వాడు నిలకపోయిండు. సరే వాడి మొహం మీద కొన్ని నీళ్లు చల్లిండు. వాడు ఏడసలే. కిందకి ఇచ్చిండు, ఏడసలే. తలకాయ కిందికి వేసి కాళ్ళు పైకి చేసి ఇలా ఇలా ఊపిండు. అప్పటికి కూడా వాడు ఏడవలే. వాడిని వండబెట్టి వీడు ఏడ్చిండు, ఎందుకంటే వాడు పోయిండు. రకరకాల పాటలు పాడుకుంటుంటారు మన వాళ్ళు కాబట్టి. కానీ బాగా పాడేవాళ్ళు ఉంటే రాళ్ళని సైతం నీళ్ళలాగా కరిగించే వాళ్ళని మన పెద్దలు చెప్పేవాళ్ళు. ప్రస్తుతం మన దరిద్రం ఏంటంటే రాళ్ళతో కొట్టేటట్టు పాడుతున్నారు.
అవు, బలగం పాడు.